ఏమైందక్క, పందిరిందా? ఏం చేస్తాను?
ఆమని పాడవే హాయిగా, మూగవై పోకు ఈ వేళ పూల రాగాలతో.
ఏందక్క మీ ఆయన ఎప్పుడు వచ్చినా ఊకే లొల్లి పెట్టుకుంటుంటాడు.
ఏంది ఇవాళ ఇంటికత్త మనసులో పట్టకుండా ఈ లొల్లి?
ఓ పిచ్చి మొఖం దానా, ముప్పై జుట్లు కూడా ఉంటాయి గాని మూడు సిగలు కూడా ఉండయే, అందుగురించి ఎవ్వరు రాకుండా ఈ లొల్లి.
మా వాళ్ళు వచ్చిరేమైనా తీసుకురా పో.
సరే సరే. ఏ ఆటో
తీసుకురమ్మన్నది ఆటోలు కాదు, చికెనో మటనో చేపల్లో తీసుకురమ్మన్నా.
ఆ ముచ్చట ముందుగాల చెప్పవా? మళ్ళా మొదలు పెట్టింది ఎటన్నా ఓను పాపం. హలో, ఏంది?
నువ్వు రాంగా పాలు పట్టుకరా.
ఏ పాలు తేవాలే?
నాకు అనవసరంగా కోపం తెప్పియకు చెప్తానా.
కోపాల, తాపాల, మురిపాల, విన్నపాలు, విలాపాలు, ప్రలాపాలు, ప్రతాపాలు, జలపాలు, బలపాలు, గుణపాలు, పుష్పాలు, నేపాలు, భూపాలు, శాపాలు, పాపాలు, అడవిపాలు, బుగ్గిపాలు, రాళ్లపాలు, నేలపాలు. ఏ పాలే? పాలన్నీ తెల్లగుండే, ఇంతకేం పాలు తేవాలే?
ప్యాకెట్ పాలు.
పట్నం నుంచి పల్లెలకు కూడా వాకిందే కల్తీ అద్దు.
మరి పాలెట్లా?
రేణుకక్కుల్లది ఆవినింది, పాలిచ్చేదాకా ఆటిగా పట్టు.
ఏ అట్టి నీళ్ళు కలిపిపోతుంది.
పాలల మంచి నీళ్లే కదనే కలిపేది, యూరియా లిక్విడ్ కలిపి తయారు చేస్తలే కదా పాలు, ఏం కాదు.
ఆ సరే, రాంగా మూడు పుష్పాలదే.
సరే, కోపాలు తక్కువైనాయా? హలో, ఎవరులా?
సర్వే చేయడానికి కాల్ చేశాం సార్.
ఏందో చెప్పురు మేడం.
మీ పేరేం పేరు సార్?
నా పేరు బాబు మేడం.
మీరు ఏం పని చేస్తారు సార్?
వాయు వ్యాప్తి పరిష్కరణ పర్యవేక్షణ శాస్త్రవేత్తను madam.
Okay, thank you sir.
సరే సరే మేడం.
మా వాళ్ళకు ఇసంటి మాయ మాటలు చెప్పే పెళ్లి చేసుకున్నావు. ఓ పేరుకు పెద్ద శాస్త్రవేత్త అనుకున్నా.
మాయమాటలు చెప్పి ఎవడు పెళ్లి చేసుకోలే, నిజం చెప్పే పెళ్లి చేసుకున్నా.
టైర్లకు గాడుపు కొడతా, ట్యూబ్లకు పంప్సారి ఎత్తా అని చెప్పుతే అయిపోవు కదా. పెళ్లి సూపులు అప్పుడు అట్లా చెప్పినావా? ఎటు పోతన్నావు?
జ్వరం కొట్టి నోరంతా బెండు బెండున్నదే, నామందం చికెన్ తెచ్చుకుంటా. ఎక్కువ తెద్దామంటే నీకు ఒక్క పొద్దాయే.
ఓ ఇవాళకు మటన్లు చికెన్లు పొట్టు పొట్టు తెచ్చిపోసినట్టు నేను ఒక్క పొద్దున్నే చూసి పట్టుకొస్తావు, నాకు తెలియదని సంగతి.
అంతలో అయితే రేపు కూడా తెత్తది రాదే, మాయలేమే కొంచెం పడతావు.
పోతే పోతే గాని నేను అడిగిన దానికి టక్కన సమాధానం చెప్పిపో.
అవతలికి ఓను పాపం అన్నీ అదికత్తాయి, ఏంటిదో అడుగు.
పుల్లయ్య పెళ్ళం పేరేం పేరు? చార్మినార్ ఎక్కడున్నది? రాజధాని ఎక్స్ప్రెస్ ఎంత వేగంగా పోతది? కోడి ఏం పెడతది?
రంగమ్మ హైదరాబాద్ లో ఉన్నది, నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్ తోటి పోతుంది, గుడ్డు పెడుతుంది.
ఏంటి ఇవి?
సామాన్లు.
ఎంత అయింది?
వెయ్యి రూపాయలైనాయి.
ఇవిడికి వెయ్యి రూపాయలానే?
నేనేం కమిషన్ కొట్టలేదు, కావాలంటే చిల్లర సామాన్ షీట్ ఇల్లునే ఉన్నది చూసుకో.
నా చిన్నప్పుడు మా అవ్వ యాభై రూపాయలు పట్టుకపోయి బత్తెడు బత్తెడు సామాన్లు పట్టుకొచ్చేది.
అప్పుడు మీ అవ్వ తెచ్చినప్పుడు సీసీ కెమెరాలు లేక బత్తడి బత్తడి సామాన్లు తెచ్చింది. ఇప్పుడు దుకాణం దుకాణానికి సీసీ కెమెరాలేనే. నాకు ఒక కొత్త చీర కొనియవా?
కొత్త చీర ఎందుకే? బీరువా నిండా చీరలు ఉన్నాయి కదా.
కొత్త మోడల్ వచ్చింది తీసుకుంటా.
అంటే బీరువాలో ఉన్న పాత మోడల్ చీరలన్నీ బొంతలు కుట్టిస్తావా? శ్రీయుత గౌరవనీయులైన భార్యమణి గారు నోరు మూసుకొని డోరేసి సప్పక వండుకోండి.
అట్లనే గౌరవనీయులైన నా భర్త గారికి నాతో మాట్లాడదామని ప్రయత్నించినా నా సామి రంగా.
అరే పొద్దుగల ఐదు గంటలు వేసి బయటకు పోయే పని ఉన్నది. ఇప్పుడు దీనికి చెప్తే దీంతో లొల్లి అవుతుంది. ఓకే. తెల్లవారు ఐదు గంటలకు నన్ను లేపు, నేను బయటకు పోయే పని ఉన్నది.
లే లే తెల్లారి ఐదైతుంది లే. తెల్లారి ఐదు గంటలకు లేపు వంటి కదా.
లే తెల్లా.
తెల్లారి ఐదైతుంది లే. రాత్రి బాగానే తాగినట్టున్నది కదా.
ఏం చేయాలనే రాముల, నేను వచ్చే తవ్వే బ్రాండ్ షాప్ ముందడికెళ్ళాయే. కరెక్ట్ ఆడికి వచ్చిన బండి ఆగిపోయింది. ఇక చూడు నా తమాషా, నేను ఎవ్వల మాట వినాలే. అద్రు అని శరీరం ఏం కాదు పో అని ఆత్మ, తాగకురా తెల్లారితే తలకాయకు పడుతుంది, కాళ్ళరెక్కలు గుంజుకత్తాయి, పానం అంత కుంపు కుంపు ఉంటది, అద్దురా అద్దురా అని శరీరం. ఏహే ఎప్పుడు తాగినాడు చేస్తాను, ఒక్కసారి తాగితే ఏమైతుంది, పో తాగుపో అని ఆత్మ. ఎన్నడుకున్న మట్ల కలిసిపోయే ఈ శరీరం మాట నేనెందుకు వినాలని శాశ్వతంగా ఉండే ఆత్మ మాట విని ఒక్క పెద్ద కీసడి తాగిండే. కానీ ఏం చేయాలనే ఆత్మ ఉసుగొల్పి మోసం చేసింది. పాపం శరీరం నిజమే చెప్పిందే. నేను ఇంటైపో అన్ని గుంజుకొత్తాను ఇప్పుడు. నా జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దినందుకు, నా జీవితంలో ఒక భాగమైనందుకు నీకు కృతజ్ఞతలు. ఇప్పుడు నేను ఈ స్థితిలో ఉన్నానంటే దానికి నువ్వే కారణం. నీవు నా ఇంటి దేవతవి. నా జీవితంలోకి నువ్వు వచ్చినందుకు చాలా చాలా thanks. నీవు చాలా మంచిదానివి.
నీ తాగుడు అయిపోతే మెసేజ్లు బంద్ చేసి నోరు మూసుకొని ఇంటికి రా. నిన్ను నేను ఏమనా భయపడకు.
Thank you. గంట సేపటి నుండి ఇంటి బయటనే ఉన్నా, దయచేసి తలుపు తీయి.
భాగ్య, ఆకలి అయితే అనుకో బువ్వేసుకురావే.
ఈయనకి ఏడా పని లేదు, మంచి సీరియల్ రాగానే ఆకలి అవుతుంది. వేసుకొస్తాను ఆగు. ఇగో.
ఆగో, ఇది కాలి కంచం ఇచ్చిపోతుంది. ఆగో, నీ అవ్వ అటే పోయింది ఇంద్రు. ఆగో, బువ్వ తెస్తుందా లేదా?
ఇంకెంతసేపు ఉంటావు? ఇంగ్లీష్ అయితే చేయగలుగుతుంది.
బ్రేకుల పళ్ళెం ఇచ్చినవు, మళ్ళా బ్రేకులు వచ్చి చేయి కడగనబడుతుంది. ఈ కంచంలో ఇంతకు బువ్వేసినావు అన్న నువ్వు? నీ సీరియల్ చల్లగుండా. చెప్పే.
ఓ టీవీ చూసి పండుకునేటోళ్ళని చూసినా, ఓ సెల్లు చూసి పండుకునేటోళ్ళని చూసినా, నిద్ర గోళీలు వేసుకొని పండుకుంటోళ్ళని చూసినా, నీ అలవాటు అంగట్ల పోను. కథ చెప్తే పండుకుంటోను నిన్నే చూస్తానా.
అబ్బా, ఏదో ఒకటి చెప్పురాదే.
అనగనగా ఒక రాజు. ఆ రాజుకు వాళ్ళ అమ్మా నాన్న చిన్నప్పటి నుంచి కథ చెప్పి నిద్ర ఉచ్చుడు అలవాటు చేసిర్రు. పండుకున్నావా? అలవాటు చేసి చేసి ఆ దరిద్రాన్ని నాకంట కట్టిర్రు. నీ కథలు కాలిపోను. పెళ్ళైనప్పటి చెల్లి చెప్పి చెప్పి నాకు కొత్త కథలు దొరకనే దొరుకుతలేవు. పాపం ఆ రాణి రాజుకు రోజో కథ చెప్తూనే ఉన్నది. నేను కలవయ్యేటప్పుడు మంచిగానే ఉంటాయి కదా, ఏమైంది?
గా మూల మీద బండున్న చూసినావా?
ఆ చూసినా.
ఆ బండ నేను చూడలేదే. ఓ ఇంకా నువ్వు ఆనే ఉన్నావు, ఊరు మొత్తం కదిలిపోతుంది. నీ ముందుగాల పోయి జాగాపుతాను, వెనక సిరి ఓ పదిగాల చెట్లు పట్టుకొని రా చెప్పనా, పోతానా?
అగ్గో పిచ్చోడా, ఎటు ఉరుకుతున్నావు?
ఓ పిచ్చిదానా, రాత్రి గ్రామ పంచాయతీ కాడ సాటింపు చేసిర్రు తెలియదా అనే.
ఏమని సాటింపు చేసిర్రు?
చెట్టుకో కోటరిస్తారటనే పిచ్చిదానా. ఊరవతల పరంపోగున్న చూడు, అందులో పెడతారు. నువ్వు చెప్పన పట్టుకొని రా. ఓ పదిగాల పరికి చెట్లు, ఓ పదికాల ఇప్ప చెట్లు, ఓ పదికాల తునికి చెట్లు, ఓ పదిగాల పాల చెట్లు. నువ్వు పోతానా?
ఏటో జోరుదారుగా తయారైపోతున్నావు.
హనీమూన్ పోతానా?
అబ్బో నీ సోకు సైకిల్ ఒక్క. అంగడికి పోయి కూరగాయలు తెచ్చేటందుకు జేబులో చిల్లు గవ్వలేదు గాని అనిమునికి పోతాడట అనిమునుకు. ఇంతకు ఏడికి పోతున్నావో చెప్పు.
గా వాడకు పోయేస్తానే.
టైంకు కరెంటు లేదు, బోరు కొడుతుంది చెప్పండిరా.
నీకు బోరు కొట్టకుండా ఉండాలంటే ఒకటి అడుగుతా చెప్పే.
ఏంటిదో అడుగు.
ఒక స్వీట్ పేరు, ఒక ఔషధం పేరు, ఒక సినిమా పేరు, ఒక అమ్మాయి పేరు, ఒక నగరం పేరు, ఒక కారు పేరు, ఒక స్థలం పేరు, ఒక పెంపుడు జంతువు పేరు. ఈ ఎనిమిదిటికి ఒకటే పేరు రావాలి. నేను నచ్చటాలకు చెప్పు.
అబ్బబ్బా, నువ్వెంతసేపు అన్న పోయిరా, నాకైతే సమాధానం చెప్పిపో, లేకపోతే నాకు అంత పిచ్చి లేచినట్టు అవుతుంది. ప్లీజ్ చెప్పు చెప్పు.
ఆలోచించే, అల్లనే ఉన్నది సమాధానం.